యేసుక్రీస్తు వారు శరీరధారి అయ్యాడు. ఒక విధంగా చెప్పాలంటే ప్రిన్సిపల్గా ఉన్నటువంటి ఆయన, మాటగా ఉన్నటువంటి ఆయన, దేవునిగా ఉన్నటువంటి ఆయన, అదృశ్య రీతిగా ఉన్నటువంటి ఆయన మనిషి అయ్యాడు, శరీరాన్ని ధరించాడు, మన మధ్య జీవించాడు అనేటువంటి విషయాన్ని గమనించాలి. మనం ఆయన్ని సమీపించగలం. అందుకే మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయంలో రాశారు, మేము ఏది తాకి చూచితమో, దేనిని నిదానించి చూచితమో అని మాట్లాడతాడు ఆయన. మేము ముట్టుకున్నాం ఆయన్ని, మేము ఆయనతో దేవుణ్ణి ముట్టుకున్నాం, మేము దేవుణ్ణి చూచాం, మేము విన్నాం, ఆయన స్వరాన్ని మేము విన్నాం. సో కాబట్టి ఆయన మనిషి అయి మన మధ్య జీవించాడు, మనతో జీవించాడు, మన అనుభవాల్ని ఆయన పంచుకున్నాడు అనేటువంటి విషయాన్ని గమనించాలి. కాబట్టి దేవుని బిడ్డలు ఏం చేయాలంటే వాళ్ళు కూడా ఎన్ఫ్లెష్మెంట్ ఆఫ్ the world. మనం నమ్మాం, మన విశ్వాసం ఉంది. విశ్వాసం అనేది ఎవరికి కనబడదు. ఏమవ్వాలి? అది శరీరధారి కావాలి. నేను నమ్మానండి, నాకు చాలా ఇంత విశ్వాసం ఉందంటే అంత విశ్వాసం ఎవరికి కనబడుతుంది? శరీరధారి అయ్యి ఎక్కడ ఉండాలి? నేను చాలా బాగా ప్రాక్టికల్ అల్లక్కడ చేస్తాను, ఇల్లక్కడ చేస్తాను. నువ్వు ఎవరి దగ్గర జీవిస్తున్నావో, ఏ కుటుంబంలో జీవిస్తున్నావో ఆ కుటుంబంలో నీ విశ్వాసాన్ని కనుపరచాలి. విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల ఆ సత్కార్యాలు చేయాలి. అది ఎన్ఫ్లెష్మెంట్ ఆఫ్ the word అంటే. నేను విన్నానండి, వాక్యం విన్నానండి, మాకు వాక్యం బాగా తెలుసండి, బైబిల్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు, అమ్మో దద్దరిల్లు కూడా ఎత్తామండి వాక్యం అంటే కుదరదు. దాన్ని నువ్వు నివసిస్తున్నావా, జీవిస్తున్నావా? ఎవరి దగ్గర జీవిస్తున్నావు? నీ కుటుంబంలో జీవిస్తున్నావా? నీ విశ్వాసము కుటుంబంలో నువ్వు జీవించబడకపోతే, నీ విశ్వాసము విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల ఎక్స్పోజ్ కాకపోతే, ఎన్ఫ్లెష్మెంట్ కాకపోతే అది విశ్వాసము కాదు. క్రియలు లేని విశ్వాసము మృతము అన్నాడు, అది చచ్చింది అన్నాడు.